Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్నందుకు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఊర్మిళ పట్టు శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తున్నాయి. ఇప్పుడు అయితే కనుక మీకు ఉన్న ఫెస్టివల్స్ అయితే కనుక చాలా చాలా ఉన్నాయి కాబట్టి మీకు అన్ని శారీస్ త్వరగా చూసేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలా కలర్స్ అనేది వచ్చినాయి చూడండి ఒకసారి. ఈ ఊర్మిళ పట్టులు అయితే కనుక నేను అంతకుముందు వీడియో చేశానండి. కొంచెం డిజైన్ మార్పుతో మళ్ళీ తెప్పించాను, ఎందుకంటే చాలామంది కూడా చాలా రిక్వెస్ట్ చేస్తున్నారండి. అలాగే పెట్టిన వీడియో పెడుతున్న అక్కని కూడా మెసేజ్ కూడా చేశారండి ఒకరైతే కనుక. ఎందుకంటే మీరు చూసారని ఇంకా కొంతమంది చూసేవాళ్ళు ఉంటారు కదమ్మా, అందుకని వాళ్ళ కోసం వీడియో చేస్తున్నానమ్మా. ఒకసారి మిస్ అయిన వాళ్ళు ఉంటారు కాబట్టి నెక్స్ట్ వాళ్ళకు కూడా చూడాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే కనుక ఇది ఇప్పుడు న్యూ మోడల్ కాబట్టి 2 టైమ్స్ అనేది నేను తీస్తుంటానండి వీడియోని, ప్రతి ఒక్క శారీస్కి కూడాను, అలాగే ప్రతి ఒక్క మోడల్ కూడాను 2 టైమ్స్ తీస్తానండి వీడియో అయితే కనుక. ఎందుకంటే ఒకసారి ఒకళ్ళు మిస్ అయినా సరే నెక్స్ట్ టైం మిస్ అవ్వకుండా చూసుకొని ఆర్డర్ పెట్టుకుంటారని. అలాగే 2 టైమ్స్ పెడతాను, చక్కగా శారీస్ అందరూ కూడా తీసుకుంటారండి. ఇవి నెక్స్ట్ డిజైన్ అయితే కనుక కొంచెం మారింది. అలాగే మ్యాంగో డిజైన్ అండ్ ఫ్లవర్ కాంబినేషన్తో యాడ్ అయ్యి వచ్చిందండి. చాలా బాగుంది కాంబినేషన్ అయితే కనుక. ఊర్మిళ పట్టు శారీస్ అండి. వీటి కాస్ట్ ఓన్లీ 1200 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇవైతే కనుక చాలా సాఫ్ట్ అనేది ఉన్నాయి. శారీకి అయితే చూసారు కదా, స్టోన్ కాంబినేషన్ కూడా ఉందండి శారీకి. బ్లౌజ్ కూడా చూపించాను కదా ఓపెన్ చేసి మీకు. శారీ మిగతా అన్ని శారీస్ కానీ బ్లౌజెస్ కానీ అదే విధంగా ఉంటాయండి. వన్ బ్లౌజ్ మాత్రమే ఓపెన్ చేసి చూపించాను. నెక్స్ట్ మిగతా అన్నీ కూడా అలాగే ఉంటాయండి. ఇది pink colour combination. First time మన ఛానల్సిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎవరికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. చిన్న పల్లెటూరు అయినా కూడా మీ ఇంటికే వచ్చి తెచ్చిస్తారండి. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1200 మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. In the next video please subscribe my channel.